హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో మనకి కొత్త రేషన్ కార్డ్ పైన మనకు మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, సో ఎలాంటి వాళ్లకు ఎలిజిబిలిటీ ఉంది, Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనేసి చాలాసార్లు చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ప్రతిసారి అది మనకు వచ్చేసి పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే కొత్త రేషన్ కార్డ్స్ పైన మనకు ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో నెక్స్ట్ మంత్ అక్టోబర్ 2 నుంచి మనకి కొత్త రేషన్ కార్డ్స్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో మనకు ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఎలిజిబిలిటీ కావాలన్నా, సో ఏ స్కీమ్ నుంచి అయినా మనకు ఫినాన్షియల్గా మనము ఏదైనా డబ్బులు పొందాలన్నా కంపల్సరీగా మనకు మెయిన్గా రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా. సో ఇప్పుడు మనకు నెక్స్ట్ మంత్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకు అక్టోబర్ 2 నుంచి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో మెయిన్గా ఏంటంటే మనకు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే పాత రేషన్ కార్డ్స్లో ఏవైతే నేమ్స్ లేవో ఎవరివైతే సో వాళ్ళవి కానివ్వండి, అండ్ అలాగే మనకు పాత రేషన్ కార్డ్స్లో ఏమైనా చేంజెస్ చేయాలన్నా ప్రతి దానికైతే మనకి ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ అయితే వస్తుందండి. సో ఏదైనా కావాలి, చేంజెస్ కావాలన్నా, ఎడిట్ చేయాలన్నా, సో కొత్త నేమ్స్ యాడ్ చేయాలన్నా, సో న్యూగా మ్యారీడ్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవాలన్నా ఇది ఒక మంచి అవకాశం అండి. సో మనకు అక్టోబర్ 2 నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. బట్ ఈసారి రేషన్ కార్డ్స్ వచ్చేసి మనకు పాత రేషన్ కార్డ్స్ లాగా కాకుండా సో మనకి కొత్తగా స్మార్ట్ కార్డ్ ఎట్లా ఉంటుంది, లైక్ మెట్రో కార్డ్ కానివ్వండి, అలాగా మనకు ఏంటంటే స్మార్ట్ కార్డ్ లాగా కొత్త రేషన్ కార్డ్స్ని కూడా మనకు ప్రాసెస్ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నట్టు సమాచారం అండి. బట్ వన్స్ ఇష్యూ అయిన తర్వాతే మనకు ఈసారి రేషన్ కార్డ్స్ అనేవి పాత పద్ధతిలో వస్తాయా లేకపోతే స్మార్ట్ కార్డ్ తరహా వస్తాయా అనే దానిపైన క్లారిటీ అయితే వస్తుంది. సో యాజ్ ఆఫ్ now అయితే మనకు ఓన్లీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వడం అయితే అక్టోబర్ 2 నుంచి అయితే అవుతుందండి. సో ఇంకా ఫ్యూచర్లో ఏదైనా దీని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో మొత్తానికైతే తెలంగాణలో ఎవరైతే రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So hope you understand. Thank you for watching. Bye అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.